సో ఈరోజు ఉదయం అనేక ప్రధాన పత్రికల్లో ఉన్నటువంటి హైలైట్స్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఫస్ట్ ఈనాడు చూసుకుంటే, ఈనాడు బ్యానర్ ఐటంగా వైకాపా వైన్స్ అని చెప్పేసి బ్యానర్ ఐటమ్గా ఒక వార్త వేసింది. సీఎం సభల్లో 20 లక్షల పైగా సీసాల పంపిణీ అని చెప్పి ఒక వార్త ప్రధానంగా బ్యానర్ ఐటమ్గా వేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలూరు సభలో 5 ఏళ్ల పాలనలో సర్వనాశనం అనే ఐటమ్ను కూడా హైలైట్గా రాశారు. తర్వాత ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది, 18వ లోక్సభ ఎలక్షన్స్ శుక్రవారం జరిగిన వాటి గురించి కూడా హైలైట్ చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సభ కాకినాడ మేమంతా సిద్ధం సభలో ఎవరుంటే మంచి జరుగుతుందో ఆలోచించండి అని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్ కూడా రాశారు. 3 నెలల్లో 300 కోట్లు విలువైన సొత్తు స్వాధీనం అని చెప్పేసి ఒక వార్త రాశారు. మంచాలలో ప్రబలిన అతిసార అని చెప్పేసి ఒక రాశారు. ఈనాడు ఈ పేపర్లో మెయిన్ పేజీలో బ్యానర్ ఐటమ్స్గా రాసిన ప్రధానమైన అంశాలు ఇవి. ఇక సాక్షి పేపర్ విషయానికి వస్తే ప్రధానంగా కుర్చీ దక్కదనే ఫస్ట్రేషన్లో చంద్రబాబు హింసా రాజకీయం అనే అంశాన్ని బ్యానర్ ఐటమ్గా వీళ్ళు హైలైట్ చేశారు. బూతులు, దాడులు, రాళ్లతో కొట్టమని గాజు గ్లాస్తో పొడవాలంటూ టీడీపీ శ్రేణులు రెచ్చగొడుతున్న వైనం అని చెప్పేసి ప్రధానంగా బ్యానర్ ఐటమ్గా ఈ వార్తను హైలైట్ చేశారు. అదేవిధంగా తొలిదశ ప్రశాంతం శుక్రవారం జరిగిన లోక్సభ ఎలక్షన్ సంబంధించిన వార్తను కూడా హైలైట్ చేశారు. అదేవిధంగా బోండా జంప్, బోండా ఉమా జంప్ అనే వార్తను కూడా ప్రధానంగా హైలైట్ చేశారు. తర్వాత బాలయ్య కుటుంబం యొక్క ఆస్తులు 465 కోట్లు అనే విషయాన్ని కూడా ఎన్నికల అఫిడవిట్కు సంబంధించిన విషయాలను కూడా హైలైట్ చేశారు. తర్వాత సీఎంపై హత్యాయత్నానికి సూత్రధారి బోండానే అనే అంశాన్ని కూడా ఒక ఆర్టికల్ రాసుకొచ్చారు. So diet set notifications, so ఇట్లాంటి మెయిన్ వార్తలు అనేది మెయిన్ షీట్లో రాసుకొచ్చారు. తర్వాత బాబు గురి గులకరాయి పైనే అనే వార్తను కూడా ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాకినాడ సభలో మాట్లాడిన దాన్ని ప్రధానంగా హైలైట్ చేశారు. అదేవిధంగా రామోజీ రాత్రుల్లో వ్యత్యాసం అనే ఐటమ్ని కూడా ప్రధానంగా హైలైట్ చేశారు. బగబగల్లోనూ బ్రహ్మరథం, కోలాహలంగా 18వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర అని చెప్పేసి ఆ వార్తని హైలైట్ చేశారు. సో మెయిన్గా సాక్షిలో ఈ వార్తలనే హైలైట్ చేయడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో వార్తలు ఒకసారి గమనిస్తే మెయిన్గా వీళ్ళు ఏంటంటే జగన్కు ఒక్క ఛాన్సే చివరి ఛాన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సభలో, ఆలూరు సభలో మాట్లాడిన వార్తను ప్రధానంగా హైలైట్ చేశారు. అదేవిధంగా మేము మాట్లాడుతుంటే వైసీపీకి దడదడ అని చెప్పేసి సునీత, వైవాహిక కుమార్తె సునీత ప్రశ్న అని చెప్పేసి ఆ వార్తను కూడా హైలైట్ చేశారు. అదేవిధంగా వైసీపీకి ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్టే అని చెప్పి షర్మిల మాట్లాడిన మాటలను కూడా ప్రధానంగా ఈ వార్తలో హైలైట్ చేశారు. సీఎంఓలో సర్వాంతర్యామి వ్యవహారమంతా ధనుంజయ్దే అనే వార్తను కూడా ప్రధానంగా మెయిన్ షీట్లో హైలైట్ చేశారు. అదేవిధంగా టార్గెట్ బోండా అని చెప్పేసి మొన్న జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి రాయిదాడి బెజవాడలో పోలీసులు అలచల్, హైడ్రామా, గులకరాయి ఘటనలో అరెస్ట్ చేస్తారని ప్రచారం అనే వార్తను కూడా హైలైట్ చేశారు. సో ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా రాసిన మెయిన్ వార్తలు ఇవే.